హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో శనగాకుతో కూర చేయబోతున్నానండి. ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఈ ఆకుకూర మనకి వింటర్లో ఎక్కువగా దొరుకుతుంది. శనగాకుని నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకోవచ్చు. లేదంటే మీకు ఓపికగా ఉంటే ఇలా కాడలు లేకుండా తెంపుకోండి. ఇందులో గ్రీన్ కలర్ పురుగులు ఎక్కువగా ఉంటాయి. కట్ చేసుకునేటప్పుడు చూసి కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, ఆవాలు. జీలకర్ర కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకును వేసుకోండి. ఇప్పుడు 3 స్పూన్ల శనగపప్పుని వేస్తున్నాను. శనగపప్పుని కొంచెం ఎక్కువగానే వేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఈ శనగపప్పుని నానబెట్టి వేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా వేసుకోవచ్చు. పప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న 2 ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్ కొద్దిగా ఫ్రై అయ్యి పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో 2 స్పూన్ల పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి పేస్ట్ అనేది మీరు తినే కారంని బట్టి వేసుకోండి. అంతా ఒక్కసారి కలుపుకొని పచ్చిమిర్చిని కూడా ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో 4-5 ఎల్లిపాయలని వేసుకోండి. మీరు కావాలనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవచ్చు. అలాగే 1 స్పూన్ పసుపును వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న శనగాకును వేసుకోవాలి. అంతా ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకోండి. ఈ ఆకుకూర ఉడికేటప్పుడు ఇందులో నుంచి వాటర్ ఏమీ రావండి. లో ఫ్లేమ్ మీద ఈ ఆకుకూర కొంచెం డ్రైగా ఉంటుందండి. మిగతా ఆకుకూరలు ఉడికేటప్పుడు అందులో నుంచి వాటర్ వస్తాయి కదా, ఇందులో నుంచి అలా రావు. మీకు ఈ ఆకుకూర పొడి పొడిగా కావాలి అనుకుంటే వాటర్ ఏమీ వేయకుండా కలుపుకుంటూ కుక్ చేసుకోండి. కొంచెం కూరలాగా కావాలి అనుకుంటే చిన్న గ్లాస్ వాటర్ని వేసుకొని లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోండి. ఈ కూర మనకి జొన్న రొట్టెతో తింటే చాలా బాగుంటుంది. ఇలా 10 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత కూర దగ్గరగా అవుతుంది. ఇంతే అండి, కూర రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.